ఒక వీడియో చూపిస్తారా నీకు? ఒక వీడియో చూపినా?
ఏంటది?
ఏం తాగుతున్నావు మమ్మీ?
జ్యూస్.
ఏం జ్యూస్?
ఎందుకను?
తమ్మునికి ఒక వీడియో చూపిస్తా.
Lemon juice.
Lemon juice.
నాకేది?
తమ్ముడు ఇట్రా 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 తమ్ముడు ఇట్రా.
నాకేది లెమన్ జ్యూస్?
అక్కడ రెండు నీకు
లేదు.
అన్నం తిన్నావా?
చూపిస్తాను నాకు కూడా. అదే
అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
బిర్యానీ,
ఏం బిర్యానీ?
చికెన్ బిర్యానీ.
ఎవరు చేశారు?
అక్కడ అమ్మమ్మ,
అమ్మమ్మ చేసిందా?
పెద్దమ్మ.
పెద్దమ్మ చేసిందా? చెప్పు.
నువ్వు అడుగు, నువ్వు చెప్తుంటే అమ్మమ్మ చేసింది.
నేను చెప్తుంటే అమ్మమ్మ చేసింది. బాగుందా మరి? ఎన్ని టెన్ పాయింట్స్కి ఎన్ని ఇస్తావు?
అమ్మ అడుగుతుంది.
టెన్ పాయింట్స్కి ఎన్ని ఇస్తావు? బాగుందంటే టెన్కి టెన్, బాగాలేదంటే టెన్కి ఎన్ని ఇస్తావు చెప్పు. యాప చెట్టు కింద ఉన్నా ఇప్పుడు. వన్ థర్టీ అయింది టైము. తినేసి వచ్చాము. మా అమ్మ ఉడుస్తుంది, ఇల్లు ఉడుస్తుంది అనమాట. చెప్పు, టెన్కి ఎన్ని పాయింట్స్ ఇస్తావు
టెన్ అంటే అదే.
చెప్పు. మీ అమ్మ అంటుంది టెన్ అంటాను.
టెన్
టెన్కి టెన్. నిజం చెప్పు, నీకు ఎన్ని ఇవ్వాలనిపించింది?
టెన్కి టెన్.
టెన్కి టెన్. చెప్పిన అమ్మమ్మకి బాగుందని మరి ఏమన్నది?
ఓకే ఉన్నది.
ఓకే అన్నదా? నువ్వు వస్తున్నావా వెళ్తున్నావా? బీరోలు వెళ్తున్నావా, హైదరాబాద్ వస్తున్నావా?
హైదరాబాద్ వస్తుంది.
హైదరాబాద్ వస్తున్నా. అన్నని ఇక్కడ ఉంచి వెళ్దామా తీసుకెళ్దామా? అన్నని ఇక్కడ ఉంచి వెళ్దామా తీసుకెళ్దామా?
తీసుకెళ్ళా
అక్కని
తీసుకెళ్ళా.
నేను నేను మా అమ్మ ఏమో చేసుకొచ్చింది. ఏంటిదా అది? లెమన్ జ్యూసా? మజ్జిగ, నిమ్మకాయ, పెరుగు, నీళ్ళు, ఉప్పు. ఉప్పా?
తమ్ముడు ఇటు చూడు, తమ్ముడు చూడు,
చక్కెర వేసినావా?
చూడు ఇగో ఈ పోజ్ చూడు, ఈ పోజ్ చూడు, ఈ పోజ్ చూడు తమ్ముడు, తమ్ముడు ఇగో ఈ పోజ్ చూడు, తప్పు ఇది చూడు.
మా దీవెన్ బాబు చూడండి ఫోన్ చూస్తుండే, గేమ్ ఆడుతుండే. గేమా? చెమటలు చూడు ఎట్లా ఆడుతున్నారు.
ఇక్కడ స్టెప్ చూడు.
యాక్చువల్లీ ఇప్పుడు షాపింగ్కి వెళ్దామని రెడీ అయినాం. కొంచెం చల్లబడ్డానికి వెళ్తాం. ఇంకా మా వారు బయటకు వెళ్ళి రాలేదు, వచ్చి తినిన తర్వాత స్టార్ట్ అవ్వాలి. నేను స్నానం చేసి రెడీగా ఉన్నా. చేసినా చేసినట్లు చెమటలు వస్తున్నాయి, గాలి వస్తుంది మంచిగా. కూలర్ ఉంది కానీ బయటనే చల్లగా ఉంది వేప చెట్టు.
ఆడేసి మూతి కట్టుకోరా పో.
ఇది ఇది ఇంటి ముందు అనమాట మా ఇల్లు.
ఆడేసి మూతి కట్టుకోరా పో.
సన్నజాజి చెట్టు, మందార చెట్టు, కరివేపాకు చెట్టు, వేప చెట్టు.
మూతి కట్టుకోరా.
ఇదే ఇంటి ముందు.
పడుకోపోయిగా.
ఇది బజారు. ఇవి స్టెప్స్ డాబా పైకి.
నేను ఎక్కుతా.
కిందికి రా, వద్దు, కిందికి రా.
అక్కడ ఉంది చెట్టు మీద, నీ ఎక్కువ చెట్టు మీద పండుకుంది.
ఉడతలు వస్తాయి, కోతులు వస్తాయి, రా. తొండలు కూడా వస్తాయి, రావాలి మమ్మీ,
బలులు కూడా వస్తాయి, బలులు బలులు
కిందికి రా.
ఇట్లా నేను ఎత్తుకుంటా.
ఇక ఫోటో దిగుదురా. చూపి. ఉందా పగిలిందా? పగిలింది. ఇది ఎప్పటిదోనా? అది పగిలిందా?
ఏది ఏంటిది ఏది?
ఈ లైను ఇది ఇప్పుడు ఇది ఇప్పుడే పగిలిందా?
ఆహా కాదు, నేను అప్పుడే చూసిన ఇది ఇట్లా వి లాగుందని, ఏ లాగుందని అక్కడ పెట్టినప్పుడే చూసిన.
ఇది ఇది
Black and white, black and white.
మా దీవెన ఫోన్ కింద పడేసింది చూడండి, ఐఫోను స్క్రాచ్ వచ్చింది మొత్తం.
అబ్బా ఏం లేదు చూడండి.
మళ్ళీ ఎప్పుడో ఉందని అబద్ధం చెప్తుంది.
అమ్మ నేను అట్లా అబద్ధం చెప్తానా?
ఏది
ఇప్పుడు పడింది, దాని మీద పడింది, పగిలే ఉంటుంది.
చూపి
ఇదిగో
పడ్డదిలే కెమెరా.
ఉల్టా పడలేదు, ఇది ఎప్పుడో ఉంది అంటుంది మరి.
ఇట్లా ఇట్లా పడ్డది, ఇది ఎప్పటి నుంచో ఉంది ఇట్లా వీలాగా.
అవునా దీవెన్?
తమ్ముడు నువ్వు చూడలేదు ఇట్లా పెడితే?
దీవెన్ దీవెన్
చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు నువ్వే ఉన్నావు చెప్పు. వాడికి వెళ్ళి తిప్పి ఏం చెప్తావు చూద్దాం.
పాత ఐఫోన్కి
ఇట్లుందా ఫస్ట్? ఇట్లా
ఆ పైన ఇట్లుంది చూడు కార్నర్లో ఏలాగుంది, అది ఎప్పుడో ఉందా ఇప్పుడే పగిలిందా?
ఇట్లా పెట్టు, ఇక్కడ నుంచి ఇగో ఇట్లా ఇట్లా లేదా అప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా
అప్పుడు ఉందా దీవెన్? ఏంద్ర కళ్ళు మూసుకుంటున్నావు?
ఇట్లా అని చూస్తుంది.
ఇప్పుడే పడదులే మమ్మీ, పడుతున్నా కానీ
లేదు దీవెన, నిజం చెప్పు,
అమ్మా లేదా
పడ్డది అయిపోయింది.
ఉంది.
ఇంకేంటి
చూడు, వాడే చూసిండు.
ఎప్పుడుంది? అక్కని సేవ్ చేయాలని చెప్తున్నావా?
తొక్కు మమ్మీ.
ఏమో. అమ్మో
వాడు అబద్ధం అయితే నవ్వడా? ఎవరు ఎవరు నవ్వినా చెప్పు.
అబ్బో.
ఇప్పుడు పగిలిందా ఎప్పుడో పగిలిందా?
లేదుగా, నేను నిన్న చూస్తే లేదు. ఏంటిది
ఏం కాదు, అవి ఏం కాదు.
అది తీసేయాలి మమ్మీ, అది అడ్డం వస్తుంది.
అయ్యా వద్దని తీస్తానంటే వద్దన్నాడు వీడు.
తీపిచ్చేయాల్సింది దీవెన్, అది అడ్డం వస్తుంది
ఏంటి
ఎక్కడికి పోయేసాడు
దానికి.
కాదదిగా
పొయ్యొచ్చు ఇట్లా
ఆయన అది బయట వేయకుండా లోపల వేసింది.
బయట వేయరు, బయట వేయరు.
అవును మరి అప్పుడు తీపిస్తా అన్నది కదా అమ్మమ్మ సైకిల్ షాప్ దగ్గర, తీపిస్తే
అది
వేస్తారు.
బాగుండు.
బయట వేస్తే నచ్చినట్టు సరిపోతే
నేను తోలుతా. ఇప్పుడు తోలు. ఒక్క నిమిషం ఆగు.
ఉంటే ఉండిపోతే పోయింది, ఇరిగిపోయింది.
ఓయ్ ఓయ్ వంకర తిరుగుతుంది.
ఎట్లుంది?
అదిరిపోయింది.
వేడి వేడి తిన్నా, చెమటలు పోసినాయి ఇందాక.
అవునా? కొంచెం వేడి చేయొచ్చుగా.
ఇప్పుడే తిని అక్కడ పెట్టేసిన, మీరు వస్తారేమని ఫోన్ చేసిన.
చాలా బాగుంది.
పెట్టేప్పుడు స్మెల్ తెలిసిపోయింది.
గంట సేపు నానబెట్టినాం చికెన్ రైస్. నేను పొద్దున ఎప్పుడు టెన్ థర్టీకి నానబెట్టినా.
ఉందా?
బొట్టు పెట్టుకున్నా పో.
అమ్మ నాకు కూడా బట్టలు కావాలి. నిజం నిజం కావాలి.
క్లిప్స్ చేసుకోవాలని చెప్పానా? నువ్వు అట్లా కదలద్దు, ఓన్లీ స్ట్రైట్గా చూడాలి. ఎవరైనా నీ ఫేస్ని ఇట్లా అంటే సన్ స్క్రీన్ కాదు, అట్లనే ఉంటుంది.
ఆయిల్ ఆయిల్ లాగుందండి.
ఇప్పుడు నువ్వు సన్కి వెళ్ళినావు అనుకో, ట్యాన్ అయిపోతుంది, నల్లగా వస్తుంది. అగ్గో ఒక్కళ్ళు రుద్దేటప్పుడు అటు ఇటు అగ్గో అట్లా అట్లా ఇటు ఇటు అటు, అప్పుడు నీకే తగులుతుంది, ఓకేనా?